ట్రంప్, పుతిన్ ఇద్దరూ కూడా అలాస్కా తర్వాత ఇప్పుడు హంగేరీ దేశంలోని బుడాపెస్ట్లో కలవబోతున్నారంటూ వైట్ హౌసే వారం రోజుల క్రితం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ బుడాపెస్ట్లో ట్రంప్, పుతిన్ మాట్లాడుకోబోతున్నారు, ఇంతకు ముందు కంటే మంచిగా ఇక్కడ చర్చలు జరిపే అవకాశాలు ఉన్నాయన్న విధంగా మాట్లాడారు. దాని గురించి ప్రకటన విడుదల చేస్తే ఈ రోజు ఒక ప్రెస్ విలేకరి White House press secretary Karoline లివిట్ని అడిగారు, బుడాపెస్ట్లో ఈ వీళ్ళిద్దరి భేటీని ఎవరు నిర్ణయించారు అని అడిగితే మీ అమ్మ నిర్ణయించింది అని ఆ ప్రెస్ సెక్రటరీ కరోలినా లివిట్ అయితే మాట్లాడేసరికి అందరూ కూడా అవాక్ అయిపోయారు. అంటే ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. మీ అమ్మ నిర్ణయించింది, మీ నాన్న నిర్ణయించాడు, మీ అయ్య నిర్ణయించాడు, ఈ మాటలేంటి అన్న విధంగా అక్కడ ఉన్నటువంటి వారందరూ మాట్లాడుతూ ఆవిడపై విమర్శలు గుప్పిస్తే ఈవిడేం చెప్పిందంటే, డెమోక్రట్ల రూపంలో ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ ఇతను ఎప్పుడూ కూడా గతం నుంచి కావచ్చు ఇప్పటి నుంచి కావచ్చు ఎప్పుడూ కూడా ట్రంప్ మీద విమర్శలు చేస్తూనే ఉంటాడు, ట్రంప్ని విమర్శిస్తూనే ఉంటాడు, ఇంకొక పనే లేదు ఇతనికి అంటూ అతని మీద అయితే విరుచుకు పడింది కరోనా లివిట్. ఎప్పుడూ దేశ ద్రోహానికి పాల్పడే విధంగా అయితే ఉంటారు వీళ్ళు అన్న విధంగా అతని మీద అయితే విరుచుకు పడింది. అందుకే నేను ఈ విధంగా సమాధానం చెప్పానని చెప్తే చాలా మంది అయితే ఆవిడనైతే విమర్శిస్తున్నారు. ఏదైనా ఉండొచ్చు కానీ అది డైరెక్ట్గా చెప్పాలి కానీ ఈ విధంగా మీ అమ్మ నిర్ణయించింది, మీ అయ్య నిర్ణయించాడు, ఇలాంటి మాటలు ఏంటి అన్న విధంగా అక్కడ విలేకరులందరూ కూడా ఆవిడనైతే తిట్టారు, విమర్శించారు. ఇంకా వైట్ హౌస్ అధికారులు అయితే ఏమనలేదు. బహుశా ట్రంప్ని వెనకేసుకొచ్చింది ట్రంప్ గురించే కాబట్టి ఆవిడ ఆ విధంగా మాట్లాడింది కాబట్టి వైట్ హౌస్ అధికారులు కూడా ఏమీ అనరు.